ఎమ్మెల్యేకు, ఒక ఆర్డినరీ ఎమ్మెల్యేకు. ఇలా పోలీసులు అయితే వాళ్ళ ఇంటి కావలికారులాగా పనిచేస్తున్నారు, వాళ్ళ ఇంటి కావలికారులాగా పనిచేస్తున్నారు పోలీసులు అయితే. చాలా అధ్వానం. కేసు పెట్టమంటే పెట్టాలి, వద్దంటే వద్దు, తీసేయమంటే తీసేయాలి. చాలా అంటే ఇంత అంటే టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు నేర్పిపోయినారు ఇవన్నీ కూడా, ఈ అలవాట్లన్నీ కూడా. ఎమ్మెల్యే సుప్రీం, ఎమ్మెల్యే రాజు కాన్స్టిట్యున్సీకి, ఆయన లేకపోతే మన బతుకు లేదు అనేటువంటి పరిస్థితి కల్పించినారు. ఆ మాదిరిగా మనకు ఆఫీషియల్స్ కానీ పోలీస్ వ్యవస్థ కానీ పూర్తిగా నిర్వీర్యం అయిపోయింది. चिन्ना रेड्डी का पैसा नहीं है कहते ना, अब उसके अगेंस्ट में जो आदमी कॉन्टेस्ट कर रहा वो आदमी का नाम निरंजन रेड्डी बोल रहे, उन मंत्री है कहते, बहुत पैसा है कहते, और चिन्ना रेड्डी भी मंत्री रहा, हमारे पैसा नहीं है नहीं बोल रहे, बोले तो चिन्ना रेड्डी पैसा नहीं बनाए, उस वास्ते उसका ఎలక్షన్ ఎక్స్పెండిచర్ पूरा तुम देख ले అనేటువంటి మాట కూడా అమ్మ చెప్పింది. ఎంత గొప్ప మాట అది, ఎంత ప్రేమ ఉంటే మా పైన చెప్పాలి ఆమె. మాకు అదే చాలు, టికెట్ వచ్చినా రాకపోయినా, నిలబడ్డా గెలిచినా గెలవకపోయినా కూడా అదే చాలు, ఆ ఒక్క గుర్తింపు మాకు చాలంటున్నా. ఆ ప్రకారంగా అంటే ఆ విధంగా మేము బతికినామే తప్ప ఇంకోటి కాదు.